Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బోగోలు మండలంలో వైసీపీకి ఎదురుదెబ్బ. బోగోలు మండలం ఏబీ కండ్రిగ మాజీ సర్పంచ్ జక్కేపల్లి గూడూరు వైసీపీ ఎంపీటీసీ సాదల మాధవ వైసీపీ పార్టీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు.
సాధనాల మాధవని నేను గతంలో టీడీపీ గవర్నమెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా గెలిచాను. వైఎస్ఆర్ పార్టీ ఉండి కూడా చాలా అభివృద్ధి చేశాను. ఇప్పుడు వైఎస్ఆర్ పక్క ఎంపీటీసీగా ఉన్నాను. ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ఉంది. కానీ నేను ఎంపీటీసీ అయిన తర్వాత నేను అభివృద్ధి పని అంటూ చేసింది ఏమీ లేదు. కానీ ఇక్కడ నాయకత్వం నచ్చక నేను ఈరోజు టీడీపీ గవర్నమెంట్ టీడీపీలో చేరటం జరిగింది. రాజీనామా చేసి ఎంపీటీసీకి రాజీనామా చేసి ఈరోజు టీడీపీలో చేరటం జరిగింది.
ఎంపీటీసీ కావ్య సార్ అనుచరుడుగా పనిచేస్తారని చెప్పరా?
ఈ రోజున సాధనాల మాధవ రెండు వేల పద్నాలుగులో ఏబీ కండ్రిగ సర్పంచ్గా వైఎస్ఆర్సీపీ తరఫున, అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటిలో జక్కేపల్లి గూడూరు ఎంపీటీసీగా పనిచేసి దాదాపు పద్నాలుగు సంవ పది సంవత్సరాల పై చిలుకుగా వైసీపీలో ఉన్నప్పటికీ కూడా తను సర్పంచ్గా ఉన్న టైంలో ఈ ప్రాంతంలో తెలుగుదేశం నిధులతో ఆయన వైసీపీ సర్పంచ్గా పనిచేశాడు. ఆయన గవర్నమెంటు వచ్చినప్పటికీ కూడా గత ఐదు సంవత్సరాల నుంచి ఏ ఒక్క పని అభివృద్ధి కార్యక్రమం చేయని కారణాన ఈరోజు నిరసనగా వైసీపీకి రాజీనామా చేస్తూ, వైసీపీకే కాదు వైసీపీ తరపున గెలిచిన ఎంపీటీసీకి కూడా రాజీనామా చేసి తెలుగుదేశంలోకి చేరటం నిజంగా సాధనాల మనోహర్ని మా మాధవాన్ని ఈరోజు నేను స్వాగతిస్తున్నా. తప్పకుండా నాయకత్వాన్ని సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో మంచి పదవుల్లో ఆయన తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి అన్ని విధాలు ఆయనకు అండదండలుగా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. ఇటువంటి యువ నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు, ఈ రాక్షస పాలన అంతమొందించేందుకు వీళ్ళందరికీ వచ్చినందుకు వీళ్ళందరినీ కూడా అభినందిస్తూ, వీరితో పాటుగా దాదాపు సుమారు అరవై డెబ్బై కుటుంబాలు ఈ రోజున తెలుగుదేశంలో చేరటం తెలుగుదేశం పార్టీకి నూతనోత్సాహాన్ని నిలిపింది. తప్పకుండా వీళ్ళందరినీ కలుపుకుని పాత కొత్త కలయికతో ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీ రేపటి రోజున మంచి మెజార్టీతో తెలుగుదేశం కైవసం చేసుకోబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మాధవాకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you Madhava.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.